నివేదన అనే శీర్షికతో వెలువడిన అనిసెట్టి శ్రీధర్ గారి కవితా సంపుటిలోని కవితలు. ఈ కవితల గురించి కవి పరిచయ వాక్యాలు. ఒక భగ్న ప్రేమికుడి హృదయ నివేదన ఇది. తనెంతగానో ప్రేమించిన చెలి కారణాంతరాల వల్ల దూరమైతే నిష్ఠూరమాడాడే తప్ప నిందించలేదు. కోరినవన్నీ దక్కితే చెలి విషాద కావ్యాలెలా పుడతాయి అంటూ తాను విషాదాన్ని అనుభవించాడే తప్ప ఆమె సుఖంగానే ఉండాలని కోరుకున్నాడు. మనసిచ్చినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా అన్న మనసు కవి మాటలు ఎంత సత్యమో కదా. ప్రేమకు అర్థం మారిపోతున్న ఈ రోజుల్లో బహుశా ఇదే ఈ రచన కోరుకునే ప్రయోజనం అనుకుంటూ నివేదన.